విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా.
ఇక్కడ సెక్యూరిటీ లేదు.
యూనిఫామ్ కూడా లేరు.
సివిల్ వ్యక్తులని సివిల్ సివిల్ వ్యక్తులు బైఠాయించి
యూనిఫామ్ లేకుండా ఒక రౌడీలను పెట్టి రౌడీలను పెట్టి మా పైన ఇష్టం ఉన్నట్టు గ- గల్లని బట్టి కొడుతున్నారు.
బ్లేడింగ్ వస్తుంది మొత్తం, బ్లేడింగ్ కొడుతున్నారు, బ్లేడింగ్ తోటి.
ఇంత ఘోరమా?
సంఘాల నాయకుల పైన
రౌడీ
వ్యక్తులతోటి ఒకవేళ మీరు రెగ్యులర్ వీసీని నియమించకపోతే సీఎం గారు మీ సెక్రటరేట్ వద్ద కూడా, మీ గేటు వద్ద కూడా మేము ముట్టడిస్తాము.
ఇష్టముందా? ఇలా దెబ్బలు తాకేటట్టు కొడుతున్నారు సార్. ఒక్కొక్కళ్ళకి రక్తాలు వెళ్తున్నాయి. గేట్ ముట్టడిస్తాం. ఇది కూడా వినకపోతే మీ సీఎం గేట్లు కూడా బద్దలు కొట్టడానికి ఈరోజు ఏబీపీ సిద్ధంగా ఉందని హెచ్చరిస్తా ఉన్నాం. గల్లను బట్టి కొడతా ఉన్నారు ఆడ సెక్యూరిటీ అని చెప్పి ఇష్టం ఉన్నట్టు ఎవరో చేనులో పనికి వచ్చినట్టు కూడా మమ్మల్ని చేస్తా ఉన్నారు.
అందులో సగం మంది సెక్యూరిటీ గారు ఆటో.